హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు లండన్ లో టవర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసామండి. మీకు అందరు చూపిద్దామని చెప్పేసి ఆ ఇటు వచ్చాము. చూడండి ఒకసారి, అదిగోండి ఆ బ్రిడ్జ్ అండి. అందరూ లండన్ బ్రిడ్జ్ అంటే ఇదే అనుకుంటారు, కానీ అదిగోండి ఆ అక్కడ ఉంటుందంట లండన్ బ్రిడ్జ్ అనేది అదండి. ఇది వచ్చి అది షార్ట్ షార్ట్ దాన్ని షార్ట్ అంటారంట. ఇక్కడ అందరూ మన తెలుగు వాళ్ళు అందరూ కూడా సాయంకాలం సాయంకాలం అయితే చాలా బాగుంటుంది అంట. అంతా లైటింగ్స్ ఉంటాయంట, ఇదంతా లైట్లు చాలా బాగుంటుంది. కానీ మళ్ళీ సాయంకాలం అయితే కష్టం కదా, అందుకోసం మేము ఈ రోజు ఇక్కడికి వచ్చేసాము. ఆ బ్రిడ్జ్ మీద కూడా నడవచ్చు అని చెప్పాడు బాబు. ఇప్పుడు మేము ఇదిగోండి ఇక్కడ గట్టెక్కి కూర్చున్నాను. ఇదిగోండి కిందంతా వాటర్ ఉంది, మొత్తం వాటరు అదంతా మొత్తం. ఈ వాటర్ అంతా థేమ్స్ వాటర్ అంటే అండి ఈ వాటరు. అయితే ఈ వాటర్నే లండన్ వాళ్ళంతా తాగుతారండి. మనకి కృష్ణా జిల్లాలో వాటర్ ఎలాగో మనకు కృష్ణా వాటర్ తాగుతాం కదా, అలాగే వీళ్ళు ఈ వాటర్ అంతా దాన్ని ఫిల్టర్ చేసి అలా తాగుతారట అండి. అదిగోండి షిప్లు ఉన్నాయి. నాకు బాగా నచ్చిందండి ఇక్కడ, చాలా హాయిగా ఉంది, చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. బాబుకి ఎక్కడికో తీసుకెళ్తాడు అన్నాడు, కానీ నాకైతే ఇదంతా చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే ఇక్కడ నుంచి కదలట్లేదు, చాలా బాగుందని. ఆ బ్రిడ్జ్ మీద కూడా అలా నడుచుకొని అలా వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చట, చాలా బాగుంది. అంటే లండన్ లో ఏం ఫేమస్ అంటే లండన్ బ్రిడ్జ్ అని అంట అంటారు కదా అట్లా. ఆ ఇక నిజంగానే ఫేమస్ లా ఉందండి. మరి వీళ్ళు చూడండి, ఎప్పుడో ఎన్ని రెండు వందల సంవత్సరాల క్రితం దాన్ని అన్నారు, కానీ రెండు వందల సంవత్సరాలని కాదండి, ఎవరు అన్నారు కానీ నాతో, కానీ ఇది కరెక్ట్ గా తెలీదు. ఇంకా ఓల్డ్ అండి, ఎన్నో వందల సంవత్సరాలు అయి ఉంటుందేమో నిజంగా, అలా ఉంది. చూడండి అందరూ చాలా చక్కగా జనాలు హాయిగా కూర్చున్నారు. ఒక పార్క్ లాగా ఉందన్నమాట, అందరూ హ్యాపీగా కూర్చుండారనమాట. బాగుంది నాన్న, చాలా చాలా బాగుంది. చూడండి అదంతా మొత్తం మనకు ఇందులో ఆ సినిమా ఏదో తీశారు కదా ఇందులో. ఇక్కడ హిందీ సినిమాలు, తెలుగు సినిమాలు కూడా చా చాలా తీశారంట. రామ్ చరణ్ గారితో ఇలా కొన్ని ఉన్నాయంట, ఆ సినిమాలంతా తీశారంట అండి. అంటే ఈ బ్రిడ్జ్ బాగా ఫేమస్ కదా. చూడండి బాగుంది నాన్న. ఈరోజు నా బర్త్డే రోజు ఇక్కడ బాబు నాకు ఇక్కడ ఆ సెల్ గిఫ్ట్ ఇచ్చాడు. అలాగే నా కేక్ కట్ చేశాడు ఇక్కడ. ఆ చాలా మంచిగా ఈరోజు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నానండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్నా చేసుకోకపోయినా I'm very హ్యాపీగా ఉంటాను, ఆల్వేస్ హ్యాపీనే. బట్ ఈరోజు ఇంకా నా కొడుకు దగ్గర, నా కోడల దగ్గర, నా పిల్లల దగ్గర ఈరోజు బర్త్డే ఇక్కడ జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. లండన్ లో ఒక పెద్ద ఇది విచిత్రం అండి, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, చాలా విచిత్రం అన్నమాట. చూడండి ఇప్పుడు చిరుకులు వర్షం వస్తుంది. ఇందాకేమో మేము అసలు వర్షం ఉండదు కదా అని చక్కగా స్వెటర్స్ కూడా తెచ్చుకున్నాము, కానీ అప్పుడు వేడి అనిపించింది. ఇప్పుడేమో ఇదిగోండి చక్కగా చినుకులు పడుతున్నాయి, హాయిగా ఎగరాలని ఉందండి వర్షంలో. ఇలా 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 ఎగరాలనిపిస్తుంది అనమాట వర్షంలో. ఇదిగో చినుకుల వర్షం వస్తుందండి. ఇదిగోండి బ్రిడ్జి పైకి వచ్చేసామండి. ఒకసారి చూడండి, ఫ్రంట్ లో ఇలా ఉందండి. ఇది ఎంట్రన్స్. మనం ఇక్కడి నుంచి కూడా హ్యాపీగా నడిచి నడవచ్చు, బ్రిడ్జ్ అంతా కూడా నడవచ్చు కదా. ఇక్కడ వర్షం పడుతుందండి, ఇది చూడండి ఒకసారి. అద్దమ్మా, అద్దం పెట్టు. ఆ ఎదురుగుండా కనిపించేది ఒరిజినల్ బ్రిడ్జ్ అంటారు అందరూ, అంతే కదా.
కోట.
కోట, అది కోట.
ఉమ్, ఉమ్.
ఓ వ్యూ చాలా బాగుంది. అది చూడు నాన్న, చూడండి పైన ఎంత బాగుందో.
అది నడవాలంటే అది రెస్టారెంట్ నడవాలంటే ఉమ్, అది నడవాలంటే డబ్బులు.
రెస్టారెంట్ పైన అంటే రెస్టారెంట్ ఉంటుందంట. పైన కూడా పైకి ఎక్కితే డబ్బులు అంటండి, అంటే పౌండ్స్ అంతేనా?
ఉమ్.
మాట్లాడితే డబ్బు, కూర్చుంటే డబ్బు. మ్యూజియం అంటండి. అక్కడ మన కోహినూరు ఉంటుందని చెప్పారు. మన కోహినూరు వజ్రం ఉంది కదా లండన్ లో, ఇక్కడేనంటండి. అక్కడ ఏదైనా అదేదమ్మా కోట, కోట అది ఒక కోట కనిపించేది కోట అండి. ఆ కోటలోనంటండి, ఆ కోటలో ఉందంట. అవునా? నాకు ఇలాంటి వీడియోలు తీయాలంటే సరదా కదా. అదిగో చూపించమా. ఇది పైకి ఎక్కాలంటే ఇదండి.
పెద్దవాళ్ళకైతే ఎంత, ఎన్ని పౌండ్స్ అమ్మా? సిక్స్టీన్ పౌండ్స్ అంటాను అండి, పదహారు వందలు. ఎందుకు నాకు పైకి వెళ్తే మళ్ళీ నాకు కళ్ళు తిరుగుతుంది అని బాబాయ్ ఎక్కమన్నాడు, కానీ వద్దు మా నాకు కళ్ళు తిరుగుతుంది వద్దని చెప్పా. పైకి వెళ్తే అదంతా మొత్తం చూడొచ్చు, వ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచే కనిపిస్తుంది కదా, ఇంకా పై దాకా ఎందుకు. బాగుంది. బాయ్ అండి, బాయ్.